అభిషక్తుడు ఆలోచనకర్త సర్వసృష్టికర్త పరిశుధ జీవమల దేవుడైన మన రక్షకుల ప్రయస్క్రీసు శక్తిగల మనమున్నా ఈ రోజు దేవుని వాగ్దానం అద్భుతమైన ఆత్మీయ కార్యక్రమం ప్రేమతో ఆహ్వానిస్తే ఎలా ఉన్నారు దేవుని బిల్లారా అందరూ బాగున్నారా దేవుడు నీ జీవితంలో అన్ని విషయంలో కృప చూపించి ఆయన యొక్క ప్రేమ ద్వారా నేను కాచి కాపాడు భద్రపచ ఒక నూతన దింపును అనుగ్రహించాడు ఈ దినము మనం అనేకమైన ఈ లోకపరమైన సమస్యలు ఎదుర్కొంటున్నప్పటికీ దేవుడు నీకు తోడయి ఉండి నీ సమస్యలను తీర్చే దేవుడే మన రక్షకుడు నువ్వు ఎటువంటి పోరాటాలున్నా ఏ అవసరతలు ఉన్నా ఏ అక్కర్లున్నా మరి ఎటువంటి స్థితిలో ఉన్నా దేవుడు నీకు తోడై ఉండి సమస్తం సమ్ముఖుడు జరిపిస్తాడు నీ యొక్క ఇరుకు ఇబ్బంది విడిపించి విమోచించి రక్షించే దేవుడే ప్రవే ఏసు క్రీస్తు ప్రభావం ఏ ఆధారం లేకుండా ఈ లోకపరమైన మనుషుల మీద ఆధారపడకుండా దేవుడే మనకు ఆధారం ఆయనే మనకు మార్గమై ఉండి సత్యమై ఉండి జీవం కలిగి నడిపించే దేవుడే పునరుద్ధారుడు జీవముల దేవుడు ఈ ఉదయ కాల మనం లేవగానే దేవుని యొక్క వాక్యం చదువుకొని ప్రార్థించి దేవుడు మన కనుక సద్భుత వాగ్దానం చూసి ధైర్యం కలిగి బలం కలిగి విశ్వాసం కలిగి నిరీక్షణం కలిగి ముందుకున్న స్థాయి ప్రభువు నాకు కోరుచు మనందరినీ ప్రేమిస్తూ సద్భుత వాగ్దానం మనందరం కలిసి చదువుకుందాం రెండవ దిన వృత్తాంత్రం మొదటి అధ్యాయము పనుని వచ్చినాం కాబట్టి జ్ఞానమును తెలియ నీకు ఏబడును నీకన్నా ముందుగా ముందుగానున్న రాజులకైనాను నీ తర్వాత వచ్చు రాజులకైనను కలుగని ఐశ్వర్యును సొమ్మును ఘనతను నీకు ఇచ్చేదని చెప్పాను దావిది కుమారుడు సొలమును మన దేవుని ఆ యొక్క మరి దావిది మహారాజు మహిమలో చేర్చబడిన తర్వాత సొలమును ఆ యొక్క రాజు ఆ యొక్క రాజ్యానికి రాజుగా అభిషేకింపబడతాడు అయితే దేవుడు అతను మనవి చేసిన విధానం చూసి దేవుని అడుగుతాడు నాకు జ్ఞానం ఇవ్వ ఈ పరిపాలన చేసే జ్ఞానం నాకు లేదు ఆ జ్ఞానం నాకు ఏమని దేవుని అడిగిన వెంటనే దేవుడు ఈ లోకపరమైన ఘనత కానీ ఈ లోకపరమైన ఐశ్వర్యం కానీ ఈ లోకపరమైన హోదా కానీ సులభను అలా అడగలేదు తద్వారా ఆ యొక్క ప్రార్థన విధ చూసి దేవుడు వాళ్ళ సులభనుకు సమస్తం అనుకరిస్తాడు ఘనతనిస్తాడు ఐశ్వర్యం ఇస్తాడు తనకంటే ముందున్న రాజుల కన్నా తన వెనుకున్న రాజుల కన్నా తన పితృలతోనైనా ఎవరితో పోల్చినంతగా ఐశ్వర్యం ఘనత అనుగరించినాడు సహోదరి సహోదరిశాలు అదేవిధంగా నీ జీవితం కూడా నువ్వు ఎప్పుడైతే దేవునికి నువ్వు ప్రార్థన చేస్తున్నావో ఏ విషయం ప్రార్థన చేస్తూ అది మనము స్పష్టత ఉండాలి అంటే మనం దేవుడు అడిగేటప్పుడు క్లారిటీగా అడగాల దేవుడు జ్ఞాని అనంత జ్ఞాని నీ జీవితంలో ఒక సమస్య గురించి ప్రార్థన చేస్తున్నావు అంటే అది దాకా నువ్వు వదిలిపెట్టకూడదు సులభం పొందుకునేంత వరకు దేవుడు వదిలిపెట్టలేదు దేవుడు ఖచ్చితంగా అడిగేవాడు అయ్యా నా జ్ఞానమే ఈ ప్రజలను పరిపాలన తెలివిని తద్వారా మహిమ నీకొస్తుంది నేను అన్యాయంగా తీర్పు తీర్చుకున్న న్యాయంగానే పరిపాలన చేస్తున్నప్పుడు దేవుడు తెలివినిచ్చిండు ఇచ్చిండు ఐశ్వర్యం ఇచ్చిండు సంపదనిచ్చిండు మంచి ఘనతనిచ్చిండు సమస్తము ఆ యొక్క ప్రాంతంలో ప్రదేశం దేశంలోనే మంచి ఖ్యాతి అను మన రక్షకుడైన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీ జీవితం కూడా నువ్వు దేవునికి మొరపెడుతున్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు నీ అవసరత ఏదైందో నీ అక్కరేందో నీ జీవిత ప్రణాళిక ఏమైందో నీ భవిష్యత్తులో నువ్వు ఏదైతే దేవునికి కనుకరించి మరి నీ యొక్క గురి కలిగి జీవిస్తున్నావో వాటిని శ్రద్ధ వహించి జ్ఞానయుద్ధం మనం అడగాల సులోమో అడిగినట్టు మీరు అడిగినా దేవుడు తప్పక నీకు సహాయం చేస్తాడు దేవుడు ప్రార్థన తిరస్కరించే దేవుడు కాదు నిన్ను నువ్వు దేవుడు మరిచే దేవుడు కాదు నువ్వు ఏది అడిగినప్పటికీ సమస్తమైన ఏర్పాటు చేస్తాడు కానీ మనము ఈ లోకాను ఈ లోకానుసారమైన ఐశ్వర్యం గురించి ఘనత గురించి ఉద్యమం కావాలా పెళ్ళి కావాలా అదేవిధంగా నాకు ఇదొక ఆస్తులు కావాలా ఇల్లు కట్టుకోవాలా మనం ఈ లోక అనేక ఈ లోకపరమైనది మనం అనేకసార్లు సార్లు ఆడుతుంటాము ప్రార్థిస్తుంటాము దేవునికి కాయస్కరిస్తాం కానీ దేవుని యుక్తమైన ప్రార్థన చేసిన ఎడల దేవునికి నువ్వు మరి విధేయత కలిగి తగ్గింపు స్వభం కలిగి దేవుని మహింపరిచే విధంగా నువ్వు దేవుని అడిగిన దేవుడు ఏదైతే నీకు పని అప్పజెప్పాడో ఏదైతే దేవుడిని బట్టి సంతోషిస్తాడో దేవుడిని ఏ మాట మాట్లాడినాడో ఆ మాటల అనుసారంగా ఆజ్ఞి నడుచుకునే దేవుడు ఈ లోకపరమైన ఐశ్వర్యమును ఘనతను మంచి పేరును హోదాను సమస్తం అనుకరిస్తాడు మనము ఏది అడగవలసిన అది అడగము కానీ అనవసరమైన వ్యర్థమైన దేవతడు చూడండి ఆకాశ పక్షులు చూడండి అవి విత్తము కూర్చొని పోషిస్తాడు మరి దేవుడిని పోషించే దేవుడు కానీ మనం ఏం చేస్తామంటే అయ్యో నా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో నా భవిష్యత్తు ఏమైంటు నా కుటుంబ స్థితిగా ఏమైతుంటుందో అయ్యో నేను ఏ విధంగా ముందు కొనసాగాలా నేను ఏ విధంగా అప్పులు చెల్లించాలా ఏ విధంగా నాకు యొక్క ఈ యొక్క ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడాలని పదే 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 ఇదే ఆలోచన కలిగి ఇదే మనము ఆలోచించడం వల్ల మనము ఎన్నిసార్లు దేవుడు మాట్లాడుతున్నా ఎన్నిసార్లు ధైర్యపరుస్తున్నా ఎన్నిసార్లు దేవుడు వాక్యాను మాట్లాడుతున్నప్పుడు మనము అదే విధంగా ప్రవర్తిస్తున్నాం కాబట్టి మనం దేవుని యొక్క దీవెనలు దేవుని యొక్క ఆశలు పొందలేకపోతున్నాం సహోదరి సార్ ఈ ఉదయ కాల సమయంలో దేవునితో మాట్లాడుతున్నాడు నువ్వు విధేయత కలిగి తగ్గింపు మొదటగా ఆయన నీతిని రాజ్యాన్ని వెతకాల మొదటిగా ఆయన ప్రేమను కనుగోల మొదటిగా అసలు ఏసుక్రీస్తుభను రుచి చూసి ఎరిగేలా ఆయన ఆయన తట్టు నువ్వు తిరిగి నీకు ఏది అవసరం ఆడగాల సులవరకు జ్ఞానం అవసరం ఉంది ఆయన జ్ఞానం అడిగిండు జ్ఞానంతో పాటు సకల విధంగా ఐశ్వర్యం ఇచ్చిండు అదే నీ జీవితంలో దేవునికి ఏ కుదు అయ్యా నేను జ్ఞానం కొద్దుకుంటే జ్ఞానం అడగాల నువ్వు చదువులో వెనుకబడిన చదువుల ముందు అయ్యా నేను చదువులో మంచి ఉత్తీర్త కావాలంటే దేవుడు జ్ఞానం అడగాల ఈ లోకంలో ఈ శత్రు పాలన మధ్య ఈ యొక్క శ్రమలు కూడా నేను తప్పించుకుంటే జ్ఞానయుతంగా ప్రార్థన చేసి నీ ప్రార్థనకు అది అంగీకారంగా దేవుడు మరి నచ్చే విధంగా నువ్వు ప్రార్థన చేయాలి తద్వారా ఈ లోకపరమైన ఘనత పేరు ఖ్యాతి ఐశ్వర్యము మంచి పేరు నువ్వు నివసించిన ప్రాంతం కాదు దేశమంతరం నేను ఆశీర్వదకరంగా మార్చి నీ జీవితాన్ని కట్టబోతా నీ కుటుంబాన్ని ఆశీర్విస్తాడు నేను దేవుడు మహిమాత్మని నిలబెడతాడు ప్రియాసోతాడు దేవుడు మనకు కనుక అద్భుత వాగ్దానం విషయంలో మన అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం తండ్రి పరిశుద్ధుల జీవముల తండ్రి నీకు అయ్యి ఉదయ తండి సభ నిజంగా తండ్రి మహారాజు జ్ఞానం నుంచి మొరపెట్టిన అయ్యా నీవు జ్ఞానంతో పాటు తండ్రి ఆ యొక్క విదేశీ ఈ లోకపర ఐహికమైన అవసరం అడగకున్న తండ్రి అయ్య నీ నీతి రాజ్యం మొదటిగా వెతికిన సమయంలో తండ్రి జ్ఞానంతో పాటు పేరు జ్ఞానత అయ్యా అదే విధంగా తన ఐశ్వర్యం మంచి పేరు కలగజేసిన దేవానికి స్తోత్రు పవ అయ్య నీ ప్రియులు పిల్లలు తండ్రి యొక్క వాగ్దానం చూస్తున్న తను అయ్యా వారు మొరపెడుతున్నగా వాళ్ళ అవసర నిమిత్తే వాళ్ళు అక్కడ నిమిత్తం అయ్యా వారు నీ ఎందు విశ్వాసం నుంచి నేను ప్రతి మాడు మొరపెడుతున్న ప్రతి ఒక్క జీవితం ప్రభావ వాళ్ళ ప్రార్థన చేయచ్చునగా తండ్రి వారి జీవితం పితులతో తండ్రి వారి కుటుంబంలో తండ్రి వారి గడిచిన వారి యొక్క తరముల వారి కంటే అయ్యా ఇప్పుడు నీ వాగ్దానం చూస్తున్న ప్రతి ఒక్క బిర్రపడిని రక్షణ కాలం జరిపించండి అయ్య వారు కావాల్సిన ఘనతను వారు కావాల్సిన మంచి పేరును వారు కావాల్సిన ఐశ్వర్యను వారు కావాల్సిన ప్రతి అక్కర్లు తీర్చి సమస్త మహిమ నీవే పొందుకుని ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఈ వాగ్దానం చూసిన ప్రతి పడిని పరిశుద్ధాత్మకాలను జరిపించను శోధన నుంచి విడిపించను విశ్వాసంగా నీవు ప్రార్థించగా యుక్తమైన ప్రార్థన అంగీకరించగా అయ్య వారి నీతిని రాజ్యాన్ని వెతుకుచున్నగా తనే కార్యం జరిపించి వాళ్ళని రక్షించి కాపాడి భద్రపరిచి దీవించి ఆశ్రమించని ప్రార్థన చేస్తున్న రక్షణ లేని కుటుంబం రక్షణ దయచేయండి అయ్యా గర్భిణులకు సుఖమైన ప్రసంగ దయచేయండి అయ్యా గర్భ గర్భం లేక బాధపడుతున్న వాళ్ళని జ్ఞాపకం చేసుకుని వాళ్ళ గర్భం తెరవమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా అయ్యా ఏ కుటుంబం ఏ విడిపించి వింపుతున్నా అప్పుడు సంబంధించి విడిపించండి ఆర్థికను ఆర్థికమైన ద్వారా తెరవమని అడుగుతున్నాం తండ్రి ఈ యొక్క వార్థాన్ని షేర్ చేస్తున్న బిల్ల పర్లేదు సబ్స్క్రైబ్ చేసుకుని పరిశుద్ధాత్మ కార్యం జరిపించండి ఫేస్బుక్లో లో యూట్యూబ్ లో ఇన్స్టాగ్రామ్ లో వాట్సాప్ ప్రతిరోజు తను పరిశుద్ధాత్మకాలను జరిపించి వారి జీవితం గొప్ప కార్యం జరిపించి మహిం పొందేస్తున్నాను ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి దేవుని బిడ్డారా ఈ యొక్క వాగ్దానం అనేక మంది షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ క్లిక్ చేయండి తద్వారా మనం అనుకరించిన దేవుని యొక్క వాక్యము మీకు నోటిఫికేషన్ వస్తుంది మీరు త్వరగా చూసి దేవుని యొక్క మాటలకు మరి మీకు అందజేయబడుతుంది ఈ యొక్క వాట్సాప్లో ఫేస్బుక్లో ఇన్స్టాగ్రామ్లో వాట్ మరి ఫేస్బుక్ చూసిన ప్రతి ఒక్క బిడ్డల పట్ల మీకు ప్రత్యేకమైన వందనములు దేవుడి మీతో మాట్లాడుతున్నాం సరి చేసుకొని యుక్తమైన ప్రార్థన చేసి జ్ఞానం పొందుకొని దేవుడి చిత్త ఆలోచన ప్రణాళిక ముందు కొనసాగు ప్రభుకూ ఎందరికీ నేసిపిస్తున్నామమ్నా శుభాభివందనములు